మహారాజా, మీ వద్ద ఏదైనా పనున్నట్టయితే దయచేసి నాకు చెప్పండి. ఏంటంటే మా అమ్మ చివాట్లు తిని తిని నా జీవితం దుర్భరం అయిపోయింది.
తమరు ఏ పని చేయడం లేదా?
లేదు మహారాజా, తమరేదైనా పనిప్పిస్తే నాకు మంచి చేసిన వారు అవుతారు. నేను శారదని పెళ్లి కూడా చేసుకోవాలి. కానీ తన పిసినారి తండ్రి నాలాంటి పేదవాడికి తన కుమార్తెనిచ్చి ఎప్పటికీ వివాహం చేయడు. అందుకే తమరిని వేడుకుంటున్నాను, తమరు నాకేదైనా పనిప్పించండి. తమకి సేవ చేసుకునే అవకాశం ఇవ్వండి. నేను రేయి పగలు తమరి సేవ చేస్తాను.
ఓహో, అలాగా. అయితే ఇంతకు ముందు తమరు మహారాజు గారికి సేవ చేసేవారు కాదా?
వీరు నిజంగానే ఇక్కడ రాజగురువా? నాకైతే వీరికి మతిమరుపు రోగం ఉందనిపిస్తుంది. మహాశయ, నేను తమతో ఇప్పుడే కదా చెప్పాను నేను మహారాజు గారిని కలవడం మొదటిసారని. నేనేమో తెనాలి గ్రామానికి చెందిన ఒక మామూలు పంతుల్ని. రాజసభకు వచ్చే అవకాశం కూడా నాకు మొదటిసారి దక్కింది.
అలాగా, అయితే తమరు మహారాజు గారికి సేవ చేయాలనుకుంటున్నారా?
అవునవును, ఖచ్చితంగా. చిన్నా చితకా పని ఏదున్నా సరే మహారాజా, నేను చేయదగ్గ పని ఏదున్నా అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మహారాజా, వీరి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చాలా. మేమిప్పుడే తమకి నిరూపిస్తాము. సరే, మేం తమకి ఏ పని చెప్పినా ఆ పని తమరు చేస్తారా?
చేస్తాను గురుగారు.
సరే, అయితే ఒక పని చేయి, మా పాదుకలు శుభ్రం చేయి.
ఏమిటి
ఆచార్య, ఇది
చెప్పింది వినిపించలేదా? మా పాదుకలు తీసి శుభ్రం చేయి, అప్పుడు మేం మీకో పని ఇప్పిస్తాము.
ఇంతకీ పాదుకలంటే ఏమిటి? నాకు తెలీదండి.
ఇవి ఇవే నేను నా పాదాలకి వేసుకుని ఉన్నాను కదా, ఇవే.
ఎక్కడా?
నీకు కళ్ళు కూడా కనిపించడం లేదా ఏమిటి?
లేదు లేదు, కనిపించాయి, రెండున్నాయి కదా. వీటిని ఏం చేయాల్సి ఉంటుంది?
వీటిని తీసి శుభ్రం చేయి.
అలాగా, వీటిని శుభ్రం చేసే పద్ధతి ఏమిటి? వీటిని ఎలా శుభ్రం చేస్తారు?
ఓహో, మేం చెప్తాము ఎలా శుభ్రం చేయాలో. ఇది పాదుక, ఇది వస్త్రం, ఇది ఇలా శుభ్రం చేయాలి.
చూసావా, ఇది శుభ్రమైపోయింది. ఇప్పుడు అర్థమైందా?
భలే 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 రాజగురువు గారు, ధన్యవాదాలు. ఇప్పుడు నాకు అర్థమైంది పాదుకలు ఎలా శుభ్రం చేయాలో. ఇక నాకు పనిప్పించండి.
ఏంటి
అదేమిటి, తమరే అన్నారు కదా నాకు పనిప్పిస్తానని.
పనిప్పిస్తావనే? కానీ నువ్వు మా పాదుకలు శుభ్రం చేయనేలేదు.
చేశాను ఇప్పుడే.
ఎప్పుడు? ఎవరు?
తమరే. నేను చేయలేదు, కానీ తమతో చేయించాను కదా. తమరు పాదుకలు శుభ్రం కావాలన్నారు, అయిపోయాయి కదా.
చూస్తుంటే రామకృష్ణ పండితుడికి ఐదు సంవత్సరాల క్రితం ఇంకా ఎక్కువ చాతుర్యం ఉండేదనిపిస్తోంది.
అందుకే కదా ముసలుడితో పాటు పాదుకులు కూడా శుభ్రం చేయించేశాడు.
అవును, ఈ రామకృష్ణ చాలా తెలివైనవాడు.
రామకృష్ణ పండితుడా, నువ్వు మమ్మల్నే మూర్ఖుల్ని చేయటానికి ప్రయత్నించావా?
ఇదే ప్రయత్నం తమరు కూడా చేశారు కదా. తమరి ప్రయత్నం ఫలించలేదు, నాది ఫలించింది.
ఎంతటి దుస్సాహసం!
గురువుగారు, నేను తమకంటే చిన్నవాణ్ణే కావచ్చు, కానీ ఆత్మగౌరవం ఉన్నవాణ్ణి కూడా. తమరు నాతో ఏ పనైతే చేయించాలనుకున్నారో దానివల్ల నాది మాత్రమే కాదు, మా గ్రామ ప్రతిష్టకు కూడా భంగం వాటిల్లే ప్రమాదం ఉంది. పైగా ఏ వ్యక్తి అయితే మరో వ్యక్తిని గౌరవించలేడో, ఎదుటివారి ప్రతిష్టని అపహాస్యం చేయాలని చూస్తాడో, అతను ఇటువంటి గొప్ప స్థానంలో అసలు ఎలా కూర్చోగలడు చెప్పండి? తమకి నాది కేవలం ఒకే ఒక విన్నపం మహారాజా, తమకి సేవ చేసే అవకాశం కల్పించండి. నాకు తెలుసు తమరి మనసు చాలా విశాలమైనది మహారాజా. తమకి నేను ఏదైనా చిన్న పనికైనా యోగ్యుడని ఖచ్చితంగా అనిపిస్తుంది. తమరి సందేశం కోసం ఎదురు చూస్తూ ఉంటాను మహారాజా. అనుమతివ్వండి. భవిష్యత్తులో మళ్ళీ ఎప్పుడూ నన్ను అవమానించడానికి ప్రయత్నించకండి. లేకపోతే తమకి ఎక్కడా ఏ స్థానం మిగలదు.
గురువుగారు, ఈ రామకృష్ణ పండితుడి జ్ఞాపక శక్తి పూర్తిగా తగ్గిపోయింది. అందుకే ఈ సగం పిచ్చివాడు తమ మీద పూర్తిగా దాడి చేసేస్తున్నాడు. గురువుగారు, రాజ్యసభలో అందరి ముందు తమరిని అవమానించేశాడు.
గురువుగారు, అతడు సూటిగా తమరి మీద దాడి చేస్తున్నాడు, జాగ్రత్త పడండి.
మహారాజా, మాకు అవమానం జరిగింది మహారాజా.
ఆచార్య, తమరు శాంతించండి. రామకృష్ణ పండితుల వారి మాటల్ని పట్టించుకుని కోపం తెచ్చుకోకండి. వారి ఆరోగ్యం బాగోలేదు. వారికి ఈ సమయంలో మంచి చెడుల గురించి ఏమీ తెలియడం లేదు. మీరు దయచేసి వారి మాటల్ని తప్పుగా తీసుకోకండి.
అలాగే మహారాజా, మేము అర్థం చేసుకోగలం మహారాజా. రామకృష్ణ పండితుడి మాటలకు మేం కోప్పడకూడదు. ఎందుకంటే వారి మానసిక స్థితి అస్సలు బాగాలేదు. వారు మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నారు. కానీ మా అభిప్రాయం ప్రకారం రామకృష్ణ పండితుణ్ణి మేం పదవి నుంచి శాశ్వతంగా తొలగించేయాలి మహారాజా.
వీరికి కేవలం సెలవొక్కటైతే సరిపోదు. విజయనగర సభలోని ప్రతి సభికుడు సమర్థవంతులు, అలాగే నిపుణులు అయి తీరాలి మహారాజా. కానీ రామకృష్ణ పండితుల వారు సభకి రావడం అంటే సభా మర్యాదని ఉల్లంఘించినట్టే అవుతుంది మహారాజా. అందుకే రామకృష్ణ పండితుణ్ణి తొలగించడం చాలా అవసరం మహారాజా.
అలాగే ఆచార్య, మేము ఈ విషయం గురించి ఆలోచిస్తాము.
గురువుగారు, రామకృష్ణ పండితుడికి గడిచిన ఐదు సంవత్సరాల జ్ఞాపకాలు అతను తామరకాడలు తినేంత వరకు అతనికి గుర్తే రావు.
తామరకాడలా?
అవును గురువుగారు, తమకి గుర్తులేదా? వైద్యుల వారు ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
ఇదే, ఒకవేళ రామకృష్ణ పండితునికి తామరకాడలు గనుక దొరికితే, వారు తామరకాడలు తింటే అప్పుడు వైద్యుల వారు ఇచ్చిన ఔషధ ప్రభావం ముగిసిపోతుంది.
మేమలా జరగనివ్వము, ఎప్పటికీ జరగనివ్వము.
కానీ ఎలా గురువుగారు?
మీరిద్దరూ వెంటనే బయలుదేరండి. విజయనగరం మొత్తం తిరిగి తామరకాడలు ఎక్కడ దొరికినా సరే వాటిని పోగు చేసి మా దగ్గరకు తీసుకురండి. వెళ్ళండి. తామరకాడలు అనేవే లేకపోతే అప్పుడు రామకృష్ణ పండితుడు వాటిని ఎలా తినగలుగుతాడు?
కానీ గురువుగారు, మొత్తం విజయనగరంలోని తామరకాడల్ని తీసుకురావడానికి ధనం కూడా కావాల్సి వస్తుంది కదా, అవును కదా?
అవును గురువుగారు. ఇందులో ఇందులో ఏమి నాణేలున్నాయి గురువుగారు?
ఇందులో బంగారు నాణేలున్నాయి.
బంగారు నాణేలా? గురువుగారు, మేము తమకు మాట ఇస్తున్నాం. మేము రాజ్యం మొత్తంలోని తామరకాడలన్నీ కొని వాటిని నాశనం చేసేస్తాం.
కుక్కని చూసి నక్కనుకునే గాడిదలారా, మీరు తామరకాడల్ని నాశనం చేస్తారా? మరి మాకెలా తెలుస్తుందిరా మీరసలు తామరకాడల్ని కొన్నారా లేదా అని? మీరు తామరకాడల్ని నాశనం చేయడానికి వీల్లేదు, అర్థమైందా? మొత్తం తామరకాడలన్నింటినీ మా దగ్గరికి తీసుకురావాలి.
అలాగే అలాగే గురువుగారు, తమరు ఎలా ఆదేశించారో మేము అలానే చేస్తాం గురువుగారు, అలానే చేస్తాం.
అలాగే అలాగే గురువుగారు, అలాగే.
అప్పాజీ, రామకృష్ణ పండితుల గారి మానసిక పరిస్థితి తలుచుకుంటే మాకు చాలా దిగులుగా ఉంది.
మహారాజా, తమరేం దిగులు పడకండి. రామకృష్ణ పండితులు గారు ఆరోగ్యంగానే ఉన్నారు.
వారు మా ఎదుట తమరిని మహారాజా అని సంబోధిస్తున్నారు, కానీ తమరేమో వారు ఆరోగ్యంగా ఉన్నారని మాకు చెప్తున్నారు.
మహారాజా, అది మేము తమ దిగులు తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాం అంతే.
సరే,
మహారాజా, మాకు ఎలా అనిపిస్తుందంటే రామకృష్ణ పండితులకి ఎవరన్నా గానీ ఏదైనా తినిపించి ఉంటారు అని. అదే వారి శరీరాన్ని ప్రభావితం చేస్తుంది, వారి జ్ఞాపక శక్తిని కూడా.
బెండకాయ పాయసం. మహారాజా, తమ కోసం బెండకాయ పాయసం సిద్ధంగా ఉంది.
బెండకాయ పాయసమా?
మహారాజా, మాకు అనుమతిప్పించండి.
అప్పాజీ, తమరు కూడా కొంచెం సేవించిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళండి. వీరికి బెండకాయ పాయసం ఇవ్వండి.
క్షమించండి మహారాజా, మాకు జీర్ణక్రియ సరిగా పనిచేయడం లేదు. అనుమతిప్పించండి.
అలాగే. ఇక ఈ యుద్ధంలో మేమొక్కళ్ళమే పోరాడాల్సి ఉంటుంది.
మహారాజా, మేం స్వయంగా మా చేత్తో తమ కోసం బెండకాయ పాయసం చేసి తీసుకొచ్చాం.
మహారాణి తిరుమలాంబ, బెండకాయ పాయసం
అవును మహారాజా. మహారాజా, మేం ఈరోజు సరికొత్త ప్రయోగం చేశాము.
ఎందుకు చేశారు?
ఏంటి?
ఆ ఎందుకు ఎందుకు తమరు ఎందుకిలా చేస్తుంటారు? తమరు తమ వంటకళా నైపుణ్యాన్ని మా వరకు మాత్రమే ఎందుకిలా పరిమితం చేస్తుంటారు? తమరి ప్రతిభ వేరే వాళ్ళకు కూడా తెలిసి తీరాలి కదా.
చేశాం మహారాజా, మేం ప్రయత్నం చేశాము. ఇక్కడికి వచ్చేటప్పుడు ఆచార్య తాతాచార్యుల వారిని కలిశాము.
అలాగా? తర్వాత
కాని మహారాజా, మా ప్రయత్నం వ్యర్థమైపోయింది. ఈరోజు ఆచార్య తాతాచార్యుల వారు ఏమీ తినడం కుదరదు, వారు ఉపవాసం చేస్తున్నారు.
ఉపవాసం ఉపవాసం చేస్తున్నారు. మహారాణి తిరుమలాంబ, తమరు ఇది గుర్తు చేసి మంచి పని చేశారు. ఈరోజు మేము కూడా ఉపవాసం చేస్తున్నాము. మేము చెయ్యాలనుకోలేదు, కానీ ఆచార్యులు ఒత్తిడి చేశారు, అందుకని చేయాల్సి వస్తుంది ఉపవాసం. తప్పించుకున్నాం
ఏంటి?
తప్పించుకున్నాం భంగం కలగకుండా తప్పించుకున్నాం అంటున్నాను.
పోనీలే, వదిలేయండి, ఏం పర్వాలేదు.
వదిలేయండి.
కాని మహారాజా, మేం రేపు తమరి కోసం తామర కాడల కూరని చేస్తాము.
తామర కాడలా?
అవును మహారాజా, ఎవరైతే తామర కాడల్ని తింటారో వారి జ్ఞాపక శక్తి ఏనుగంతటి గొప్పగా మెరుగుపడుతుంది. తమకు తెలుసు కదా మహారాజా, భూమి మీద సమస్త జీవులలో ఏనుగు మెదడు అందరికంటే పెద్దగా ఉంటుంది. ఇక దాని జ్ఞాపక శక్తి అందరికంటే చాలా ఎక్కువగా ఉంటుంది.
అత్తయ్య, ఈయన ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు ఎక్కడా కనిపించడం లేదు. నేను అన్ని చోట్ల వెతికాను. ఇప్పుడు మనం ఏం చేయాలి? నా ప్రియమైన శారద. అత్తయ్య, మీరు చూడండి, ఇక్కడ దాక్కున్నారు. మనం అన్ని చోట్ల వెతుకుతుంటే నా మీద రాళ్ళు విసురుతున్నారు. రాయిల చుట్టే ప్రేమ లేఖలు పంపుతున్నారు. అసలు ఏమైంది దీనికి? ప్రేమ లేఖ? ఏం ప్రేమ లేఖ? చదివి వినిపించరా? లేదత్తయ్య, నేను చదవలేను.
ప్రియమైన శారద, మొన్న గురువారం నువ్వు సంతలో చాలా అందంగా ఉన్నావు. నేను నిన్ను చూస్తూ ఉండిపోయాను. కానీ ఆ ఎద్దు నాశనమైపోను. నువ్వు వేసుకున్న ఎలుపు బట్టల వల్ల అది నీ వెంట పడింది. నేను నీకు చెప్పటానికి ప్రయత్నించాను, కానీ కాశీబాబాయ్ వచ్చేశారు. ఆయన సూదిలో దాళం ఎక్కించమన్నారు. అలా నేను అక్కడ ఇలుక్కుపోయాను. లేకపోతే నేను ఆ దుష్టి ఎద్దుకి ఎలాంటి గుణపాఠం చెప్పేవాడినంతే, ఎలుపు కాదు కదా, ఏ రంగును చూసినా సరే అది లెచ్చిపోయేది కాదు.
ఎరుపు చీర, ఎద్దు, సంత, ఇవన్నీ ఐదు సంవత్సరాల క్రితం విషయాలు. అత్తయ్య గుర్తుందా? ఐదు సంవత్సరాల క్రితం మనం ఆ సంతకు వెళ్ళాం, బెల్లంకొండ గ్రామంలో. అక్కడ చాలా పెద్ద సంత పెడతారు కదా, అమ్మవారి గుడి వెనకాల. మొత్తం తెనాలి గ్రామంలో వారందరూ అక్కడికి వెళ్ళారు. అక్కడ చాలా పెద్ద ఉయ్యాల కూడా ఉంది. మనందరం అక్కడ ఉయ్యాలుగా మిఠాయిలు తిన్నాం. మీకు బాగా ఇష్టమైన మిఠాయిలు.
శారదా, అంతే దీని అర్థం లామ పొద్దున విషయాలు మర్చిపోతాం కాదు, తను ఐదు సంవత్సరాల విషయాలు మర్చిపోయాదు.
ఇప్పుడు అర్థమైంది. నాతో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఎందుకు అంత సిగ్గుపడిపోతున్నారు? పైగా నేను ఆయన తిట్టినప్పుడు ఆయన విసుక్కోలేదు కూడా. అయ్యో భగవంతుడు, నా తలరాత ఇలా అయిందేంటి? ఇప్పుడు నేనేం చేయాలి? నా భర్తకు అసలు ఏమీ గుర్తులేవు. మాకు ఇంకా పిల్లలు కూడా పుట్టనే లేదు.
అన్నీ మర్చిపోలేదు, కేవలం ఐదు సంవత్సరాలవే మర్చిపోయాదు.
అదే కదా.
అమ్మా, వస్తున్నాను వస్తున్నాను, వచ్చేసాను.
నీ పేరేంటి?
రామకృష్ణ.
ఏ గ్రామానికి చెందినవాడివి?
సరిపోయింది, తెనాలి గ్రామం.
నువ్వు ఏం పని చేస్తున్నావు?
రోజు నీతో దెబ్బలు తింటూ ఉంటానమ్మా. ఇంకా శారదాని ప్రేమిస్తున్నాను కూడా.
ఇది సరిగ్గా చెప్పారు.
అమ్మా, ఇక నీకెలాగో అన్నీ తెలిసిపోయాయి కాబట్టి ఇక నీ మాతృధర్మాన్ని నిర్వర్తించు. నువ్వు శారదా వాళ్ల పిసినారి తండ్రి దగ్గరికి వెళ్ళి తనని నాకిచ్చి పెళ్లి చేయమని అడుగు.
చూసారా అత్తయ్య, ఈయనకు అసలు ఏమీ గుర్తులేదు. అయ్యో భగవంతుడా, నా తలరాత ఏంటి ఇలా అయింది?
ఈ తామరకాడలు ఎక్కడ దొరుకుతాయి?
ఏ కూరగాయలు అమ్మేవాడా, నీ దగ్గర ఎన్ని తామరకాడలు ఉంటే అవన్నీ మూట కట్టేసి మాకిచ్చేసి వాటికి మూల్యం కూడా తీసుకో.
తామరకాడలైతే లేవు మహాశయ, అన్నీ సమాప్తం అయిపోయాయి.
అరే ధని, మనం రాజ్యం మొత్తం తిరిగేశాం, ఒక్క వ్యాపారి దగ్గర కూడా తామరకాడలు దొరకనే లేదు.
పోనీలే, దొరకలేదు, పద వెళ్ళిపోదాం.
ఆగుదని, తామరకాడ దొరికింది. అదిగో అక్కడ దారిలో తామరకాడ పడి ఉంది చూడు. అది తీసుకొని మనం ముసలోడికి ఇచ్చేద్దాం పద.
తీసుకో తీసుకో, మంచి పని అయింది మణి, ఇది దొరికింది. ఇప్పుడు ఇక ముసలోడు మనం ఒక్క తామర కూడా తీసుకురాలేదు అనలేడు. ఎంతైనా మనం ధనీమణిలం కదా.
నమస్కారం మహాశయ, నమస్కారం. మహారాజు గారు ఈ తామరకాడల మూటలు తమరి ఇంట్లో పెట్టించమని ఆదేశించారు. మేమందుకే వచ్చాము. దాంతోపాటు మహారాజు గారు ఇంకొకటి ఆదేశించారు. రామకృష్ణ పండితులు గారికి తామరకాడలు తినిపించమన్నారు. దానితో వీరి జ్ఞాపకశక్తి మెరుగుపడుతుంది. మాకు అనుమతి ఇవ్వండి.
ఆ ఈయనకి తామర కాడలు తినిపించండి. ఎలా అయితే తామర పువ్వు బురదలో వికసిస్తుందో సరిగ్గా అలానే రామకృష్ణ పండితుడి మెదడులో పేరుకున్న మట్టిలోంచి వీరి జ్ఞాపక శక్తి తామర పువ్వులా వికసిస్తుంది. తినిపించండి, తినిపించండి.
ఈ రోగం ఎంత ఎక్కువైపోయింది అంటే వీరు తమరి మాటల్ని కూడా తప్పంటున్నారు. వీరు మొత్తం అంతా మర్చిపోయారు.
అరే మీరిద్దరు కూడా ఏమైనా తిని వీరిద్దరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ప్రసాదం పళ్ళెం కూడా తీసుకెళ్ళిపోయారే.
ఇది చూడండి, నేను పళ్ళెం తీసుకుని వచ్చాను. మీరు ప్రసాదం ఇంట్లోనే మర్చిపోయి వచ్చేశారు.
మహారాజా, మా సలహా ఏమిటంటే రామకృష్ణ పండితుల వారిని ముఖ్య సలహాదారుని పదవి నుంచి కొంతకాలం సెలవు తీసుకోమని చెప్పడం మంచిది.
తమరు కొన్ని రోజులు సెలవు తీసుకోవాల్సి ఉంటుంది.
అయ్యో, ఏం చేస్తున్నారు మీరు?
ఎక్కడికి వెళ్ళనివ్వకు,
నన్ను వదలండి, వదలండి.
వెళ్ళి తాడు తీసుకురా.
అరే అరే అసలు మీరందరూ ఏం చేస్తున్నారు? నా ఆరోగ్యం ఇప్పుడు బానే ఉంది, నాకు అన్నీ గుర్తొచ్చేసాయి.
లేదు, మాకు మీరు చెప్పే మాటల మీద అస్సలు నమ్మకం లేదు. మీరు అబద్ధం చెప్తున్నారు.
వదలండి, నాకు అన్నీ గుర్తొచ్చేసాయి. నువ్వు శారదవి, కొంతకాలం క్రితమే మనకి వివాహం జరిగింది, సరేనా? నేను నీ గురించి పట్టించుకోలేకపోతున్నానని నువ్వు ఎప్పుడూ నన్ను మాట్లాడుతూనే ఉంటావు, అవునా? పైగా అదీ కాక అమ్మ పేరు చెప్పి నీ మనసులో కోపాన్ని కూడా తీర్చుకుంటూ ఉంటావు.
ఇక వీరు వీరు గుండప్పవారు. వీరిని ఏవైనా చదవమని చెప్పడం అంటే చెవిటివాడి ముందు శంఖం మోగించడంతో సమానం. అందుకే నేను ఈ మధ్య చెప్పడమే మానేశాను. ఇక వీరు మా మంచి అమ్మ. వీరికంటే ఎక్కువగా వీరి కర్రే నన్ను ఇష్టపడుతుంది. ఎప్పుడూ నా వెనక పరిగెడుతూనే ఉంటారు, పరిగెడుతూనే ఉంటారు.
కానీ లామా, నువ్వు జరిగిన విషయాలన్నీ ఎలా మర్చిపోయావు?
జ్ఞాపక శక్తి పోవటానికి ముందు ఏం జరిగింది? నేను వైద్యుడిచ్చిన ఔషధం తిన్నాను కదా.
ఔషధం తిని పడుకుని పోయారు.
నాకిప్పుడు అర్థమైంది, ఇదంతా ఒక పన్నాగం అన్నమాట. ఇప్పుడు నేను వెనువెంటనే బయలుదేరాలి. ఈ పన్నాగం వెనక ఎవరున్నా సరే వారికి గుణపాఠం చెప్పి తీరాలి. ఈ పన్నాగంలో మొదటి వ్యక్తి ఆ వైద్యుడు.